రైట్గా వైఎస్ జగన్ పై తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. నెల్లూరు జిల్లా పర్యటనలో జగన్ కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేశారని ఆయన అన్నారు. చంద్రబాబు రాజకీయ అనుభవం అంతా జగన్ వయసు లేదని మండిపడ్డారు. చంద్రబాబును నోటికొచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదని దివాకర్ రెడ్డి హెచ్చరించారు.
నిన్న ప్రమాణ స్వీకారం చేసిన 100 రోజుల వరకు ప్రెస్ ముందుకి రావుందనుకున్నాను. ఆగస్టు 28వ తేదీ నాకు 100 డేస్ అవుతుంది. సో ఆగస్టు 20th 29th కొద్దిగా భారీగా అందరినీ పిలిచి ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నాను. కానీ బ్యాడ్ టైం. నిన్న మార్నింగ్ నుంచి ఫుల్ వర్క్స్లో ఉన్నాను. నిన్న ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత టీవీ చూసిన తర్వాత చాలా బాధేసింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు నెల్లూరుకి ప్రకటన రావటం, వచ్చినప్పుడు అక్కడ మాట్లాడినటువంటి మాటలు విని చాలా బాధేసి ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా రాత్రి రాత్రి కనుక్కొని ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కనీసం ఇప్పటికైనా వాళ్ళు 2019 ఎలక్షన్లో 151 సీట్లతో ప్రజలు మీకు అధికారాన్ని ఇస్తే 5 సంవత్సరాలు తిరగక ముందుగానే 11 సీట్లతోనే మిమ్మల్ని పరిమితం చేసేస్తే దానికి కారణం ఏందనేది అట్లీస్ట్ మీరు తెలుసుకోనేటువంటి పరిస్థితుల్లో ఉండి ఈరోజు కూడా మళ్ళీ అదే విధంగానే అదే మాటలే ఒక పెద్ద చిన్న ఏమీ లేకుండా నోటికి ఎట్టొస్తే అట్లా మాట్లాడి ఒక పార్టీకి అధ్యక్షుడిగా నువ్వు అట్లే మాట్లాడుతున్నావు, నీ పార్టీలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వాళ్ళు అట్లే మాట్లాడుతున్నారు. కనీసం ఒక తప్పు జరిగిన తర్వాత.